రామంతపూర్ గోఖలే నగర్ లో జరిగిన సంఘటనపై నేడు బంద్కు పిలుపునిచ్చిన బీజేపీ, బీఆర్ఎస్ స్థానిక ప్రజలు. బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో రామంతపూర్ పబ్లిక్ స్కూల్ నుండి విశాల్ మార్ట్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేసిన బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు, స్థానిక ప్రజలు. ర్యాలీలో బీజేపీ మాజీ MLA NVSS Prabhakar, BRS Medchal Malkajgiri parliament incharge Ragidi Laxman Reddy, BJP కార్పొరేటర్లు బండారు శ్రీవాణి, వెంకట్రావు, చేతన హరీష్ తదితర నాయకులు పాల్గొన్నారు. స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్న వ్యాపారస్తులు, విద్యా సంస్థలు. ఈ సందర్భంగా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడుతూ గత 10 రోజులుగా పురపాలక శాఖ మంత్రి శాఖ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ పరిస్థితులపై సమీక్షిస్తున్నామని, జిల్లా మంత్రులు, అధికారులు పర్యటిస్తున్నారని ప్రకటన తెలిపారు. వాస్తవంగా రాష్ట్ర స్థాయిలో ఆచరణలో విద్యుత్ శాఖ అలసత్వం వలన రామంతపూర్లో 5, ఓల్డ్ సిటీలో 2 జరిగింది. ముఖ్యమంత్రి సమీక్షలు మొక్కుబడి సమీక్షలా లేదా అధికారులపై ఒత్తిడి చేస్తున్నారా లేదా అనేది అనుమానాలు ఉన్నాయి. అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్న హైదరాబాద్ ప్రజానీకానికి భద్రత అవసరమని చాటి చెబుతూ బంద్ పాటించడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం దిగివచ్చి బాధితులకు నష్టపరిహారం 50 లక్షలు ఉద్యోగం ఇవ్వాలి. లేకపోతే ఈ అంశాన్ని తీవ్రంగా ముందుకు తీసుకెళ్తాం.
50 లక్షల నష్టపరిహారం వెంటనే, 50 లక్షల నష్టపరిహారం వెంటనే. ఆవాజ్ దో! 50 లక్షల నష్టపరిహారం వెంటనే, 50 లక్షల నష్టపరిహారం వెంటనే ప్రభుత్వ ఉద్యోగంలో కల్పించాలి. 50 లక్షల నష్టపరిహారం వెంటనే, 50 లక్షల నష్టపరిహారం వెంటనే. కదిలిందిరా రామంతపూర్, కదిలిందిరా రామంతపూర్, కదిలిందిరా రామంతపూర్. 50 లక్షల నష్టపరిహారం వెంటనే, 50 లక్షల నష్టపరిహారం వెంటనే, 50 లక్షల నష్టపరిహారం వెంటనే. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి, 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 కల్పించాలి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి, కల్పించాలి. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice.
ఆవాజ్! బాధిత కుటుంబాలకు వెంటనే. కుటుంబాలకు వెంటనే. శ్రీకాంత్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, రుద్ర వికాస్, సురేష్ యాదవ్, కృష్ణ యాదవ్. We want justice. We want justice. We want justice. దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. ఆవాజ్! కదిలిందిరా రామంతపురం, కదిలిందిరా రామంతపురం, కదిలిందిరా రామంతపురం. We want justice. We want justice. We want justice. Awaaz! Awaaz! We want justice. We want justice. Awaaz! Awaaz! Srikanth Reddy, Srikanth Reddy, Rudra Vikas, Rudra Vikas, Rajender Reddy, Rajender Reddy, Suresh Yadav, Suresh Yadav, Krishna Yadav, Krishna Yadav. Awaaz! Awaaz! We want justice. We want justice. బాధిత కుటుంబాలకు వెంటనే, బాధిత కుటుంబాలకు వెంటనే, బాధిత కుటుంబాలకు వెంటనే. దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. బాధిత కుటుంబాలకు వెంటనే.
స్థాయిలో మరి మొన్న రామంతపూర్లో విద్యుత్ శాఖ యొక్క అలసత్వం వల్ల 6 ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదే రకంగా నిన్న ఓల్డ్ సిటీలో కూడా ఇద్దరు మృతి చెందారని, అంబర్పేటలో కూడా విద్యుత్ శాఖ ఇబ్బంది వల్ల, హెచ్టీ లైన్ల వల్ల మరో ఇద్దరు కూడా మరణించారని వార్తలు వస్తూ ఉన్నాయి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ సమీక్షలు ఏమైనాయి? మొక్కుబడి సమీక్షలా లేదా క్షేత్రస్థాయిలో నిజంగా అధికారులు పనిచేయడం కొరకు మీరు ఒత్తిడి చేస్తున్నారా లేదా అన్నది అనుమానంగా ఉంది అన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని, ప్రభుత్వం మెడలు వంచాలని, అధికారుల కళ్ళు తెరిపించాలని, అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని భయంతో బతుకుతున్నటువంటి హైదరాబాద్ ప్రజానికానికి భద్రత అనేది అవసరమని చాటడం కొరకు, చెప్పడం కొరకు ఈరోజు రామంతపూర్లో బంద్ పాటించామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాల్సిందే. ఆ కుటుంబాలకి న్యాయం చేయడం కొరకు మరి నష్టపరిహారం 50 లక్షలు ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు స్వచ్ఛందంగా వాణిజ్య సంస్థలు బంద్ పాటించాయి, కళాశాలలు బంద్ పాటించాయి, పాఠశాలలు కూడా బంద్ పాటించాయి. అట్లాగే రిజిస్ట్రార్ కార్యాలయం కూడా పూర్తిగా సహకరించి బంద్ పాటించిందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ బంద్ సంపూర్ణంగా జరిగింది. ఇక మిగిలింది ప్రభుత్వం దిగి రావాలి, నష్టపరిహారం ప్రకటించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. లేదా ఈ యొక్క అంశాన్ని ఇంకా తీవ్రంగా ముందుకు తీసుకుపోతామన్నటువంటి విషయాన్ని కూడా హెచ్చరిస్తున్నామని తెలియజేస్తున్నాం.